మా గ్రామంలో ఐదవ తరగతి వరకు పాఠశాలను కొనసాగించాలి. ఎంఈఓకు వినతి పత్రం సమర్పించిన గ్రామస్తులు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం సోమిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని నరసన్నపల్లె గ్రామస్తులు శుక్రవారం ఎంఈఓ రెండును కలిసి నరసన్నపల్లి గ్రామంలో ఉన్న ఎంపీపీ పాఠశాలలో ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు కొనసాగించాలని వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
అది నరసన్నపల్లి గ్రామము. మరి అక్కడ ఎస్సీ కాలనీ దండిగా ఉండరు, బీసీ కాలనీ కూడా దండిగా ఉండరు, మరి ఎస్టీలు ఉండరు, అటని అన్ని కులాలు ఓసీలు కూడా ఉండరు. పెద్ద గ్రామము ఉన్నప్పటికి కూడా ఆశ్రమం ఉంది పక్కలోని శ్రీరామనగర్ అని. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈడికొచ్చి మా ఊర్లో వచ్చి చదువుకుంటున్నారు. మరి గంగేటిపల్లి నుండి కూడా వస్తున్నారు పేద విద్యార్థులు. మరి మాకు ఉన్నటువంటి ఒకటి రెండు ఒక తరగతి రెండో తరగతి క్లాసులు అంటే మాకు ఇబ్బందిగా ఉంటుంది. అంతకుముందు గతంలో వైసీపీ గవర్నమెంట్ ముందు మూడు నాలుగు ఐదు అంటే ఐదో తరగతి వరకు ఉన్నారు. ఐదో తరగతి వరకు ఇప్పుడు ఉంచాలని మా గ్రామం అంతా నిర్ణయం చేసుకొని మా ఊ మూడూళ్ళకు పెద్ద గ్రామాలు కాబట్టి మా మూడూళ్ళకు మా ఊర్లోనే ఐదో తరగతి వరకు బడి ఉండాలని మేమందరం మా కోరిక, మా విన్నపము. ఎందుకంటే ఇప్పుడు మేము ఒకటిన్నర కిలోమీటర్ రావాలి మఠానికి రావాలంటే. చిన్న చిన్న పిల్లోళ్ళు, వికలాంగులు పిల్లోళ్ళు ఉండరు, వాళ్ళు నడసలేకుండా ఉండరు, అటు బస్ సౌకర్యం లేదు. అదే అదేవిధంగా మాకు సాయం చేయాలని గవర్నమెంటు, ఎమ్మెల్యే గారు కూడా సాయం చేయాలని సుధాకర్ యాదవ్ గారు కూడా లెటర్ ప్యాడ్ ఇచ్చి ఆ డిఎం గారితో చెప్పి వాళ్ళతో చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. మా గ్రామం తరపున అయితే మాకైతే గతంలో ఉన్నటువంటి ఐదో తరగతి వరకు ఉండేది. ఇప్పుడు వైసీపీ వచ్చినాక ఆ వైసీపీలో ఉన్నప్పుడు మూడో తరగతి వరకే, రెండో తరగతి వరకే పెట్టి మేము మిగతా మూడు క్లాసులు ఈ పక్కకు చేంజ్ చేసినారు. ఇప్పుడైతే ఐదో తరగతి వరకు ఉండాలని మేము కోరుకుంటున్నాం మా గ్రామం తరపున. మా గ్రామం అంతా కలుసుకొని కూడా ఆశ్రమము గంగిరెడ్డిపల్లె, మా ఊరు నరసన్నపల్లె, మూడూళ్ళు.
సార్ నమస్తే సార్, నా పేరు ఓబ్లేసు, నర్సంపల్లి గ్రామం నుంచి. గతంలో మా గ్రామంలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఎలిమెంటరీ స్కూలు ఉన్నది. ఆ స్కూల్లో అధికంగా విద్యార్థులు చదువుకుంటూ ఒక ఆదర్శ పాఠశాలగా ఉన్నది. అయితే గత ప్రభుత్వంలో స్కూళ్ళు మార్పు చేస్తూ మూడు నాలుగు ఐదు తరగతులను సమీపంలోని హై స్కూల్లో చేర్చడం జరిగింది. ప్రస్తుతము ఒకటి రెండు తరగతులు మాత్రమే అక్కడ విద్యాభ్యసిస్తున్నారు విద్యార్థులు. అయితే ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ స్కూళ్ళ యొక్క ఆదర్శ పాఠశాలలు చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో కూడా గ్రామంలో అధిక మంది విద్యార్థులు ఉన్నారు కనుక వారందరినీ కూడా దూరంగా వెళ్ళి చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కనుక కాబట్టి మా గ్రామంలోనే ఐదో తరగతి వరకు పాఠశాలను ఏర్పాటు చేసి విద్యార్థులను వాళ్ళు పడేటువంటి కష్టాలను ప్రభుత్వ పరంగా అధికారుల పరంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని తెలియజేస్తూ Thank you sir. ఈ సమస్యను అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేక దృష్టి సారించి మా సమస్యను పరిష్కరించాలని విన్నవిస్తున్నాం సార్. Thank you sir.